కాశీ బావ టిఫిన్ పంపాడు.
ఒరే, నువ్వు వెళ్ళి ప్లేట్ తెరా.
నాకు అక్కర్లేదు, తీసుకెళ్ళు.
అది కాదక్క.
చెప్పేది నీకు కాదు.
ఏటి తిండి తినకుండా ఎన్ని రోజులుంటావు? ఆడు సెడ్డోడే కాని ఆడు పంపిన టిఫిన్ సెడ్డది కాదు కదా. కొంచెం ఎంగిలిపడు దా. వద్దంటే ఎట్టాగా? చూడు, కాశీ సెడ్డోడే కాని ఇప్పుడు కాదు. నువ్విక్కడికొచ్చిన తర్వాత ఆడొక్క రాత్రన్నా నిద్రపోయెరగడు. నిన్ను విశ్వాన్ని కలపడానికి ఆడెంత కష్టపడుతున్నాడో నీకు తెలీదు. ఆడికోసం కాదు, నీకోసం తిను.
అక్క.
ఏం పిల్లా, నువ్వు నాకన్నా మొండిదానిలా ఉన్నావే. ఇదిగో, నువ్వు కూడు తిన్నంటే నోరు మూసుకుని వెళ్ళిపోతాననుకున్నావో ఏమో. అట్టాంటి పప్పులేం ఉడకవు, నాలుగు బాది మరీ తినిపిస్తా. ఏమనుకున్నావో? ఇదిగో తిను. నువ్వెప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండాలి.
కాశీ, పంజగుట్ట సెంటర్లో రౌడీలు ఎవరినో చంపేశారంట. మన విశ్వ ఏమోని అనుమానంగా ఉంది.
ఇంతకాలం మనుషుల మధ్య ఉండేది కేవలం అవసరమే అనుకునేవాణ్ణి. కానీ విశ్వ కోసం తప్పించిపోతున్న గాయత్రిని చూస్తుంటే నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, ఆ అవసరాన్ని మించి ఇంకా ఏదో ఉందని. అదేనేమో ప్రేమ. ఆ బంధం ఎంత గొప్పదో గాయత్రిని చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది. అడగకుండానే నాకు సుఖాలన్నీ ఇచ్చేశావు, కానీ అడిగినా ఆ అమాయకురాలకు మాత్రం కష్టాలు ఎందుకు ఇస్తున్నావు? ఇది నీకు న్యాయంగా ఉందా? పోనీ ఒక పంచే, మమ్మల్ని పుట్టించేటప్పుడు వీడికి నీ కష్టాలు వీడికి నీ సుఖాలు అని నుదుటి మీద రాసి పంపిస్తావాటగా. నా సుఖాలన్నీ గాయత్రికి ఇచ్చేసి గాయత్రి కష్టాలేమో నాకివ్వు. అన్నిట్లో రాటు తేలిపోయిన వాణ్ణి నేను ఎన్ని కష్టాలైనా భరించగలను. కానీ ప్రపంచం అంటే ఏంటో తెలియని గాయత్రి ఎన్ని కష్టాలు తట్టుకోలేదు. అందుకే విశ్వాన్ని తొందరగా రప్పించు. గాయత్రిలోని ప్రేమ, ఆ ప్రేమ మీద ఆమెకున్న నమ్మకాన్ని బతికించు. వాళ్ళిద్దరినీ త్వరగా కలుపు.
ఏమండి, విశ్వ కనపట్లేదని ఊర్లో ఉన్న పోలీస్ స్టేషన్స్ అన్నిట్లో కంప్లైంట్ చేశాను. అంతేకాదండి, ఇప్పటి వరకు ఏ దేవుడికి మొక్కను నేను వాడు క్షేమంగా తిరిగి రావాలని మొట్టమొదటిసారిగా గుడికి వెళ్ళి.
ఆపండి మీ అబద్ధాలకి ఆ దేవుడు కూడా ఎందుకులేండి. నాకు తెలుసు ఆయన ఇంకా రారు, రారు.
మీకెలా తెలుసు?
తెలుసు, మీరు ఆయన ఎక్కడ దాచుంటారు, లేదా చంపేసుంటారు. మీకు కావాల్సింది నా శరీరమేగా. మీరెన్ని నాటకాలాడినా, కుట్రలు చేసినా నా కంఠంలో ప్రాణం ఉండగా అది మీకు దక్కదు.
ఏంటలా చూస్తున్నారు? మీరు అన్న మాటకి నేనేం ఫీల్ అవ్వలేదనా? చూడండి, ఇది గుండె కాదు, బండరాయ్. ఫీలింగ్స్ ఉండవు. మనిషికి టైం బాగాలేనప్పుడు రామ అన్నా కూడా అది భూతులానే వినపడుతుంది. ఇప్పుడు మన టైం కూడా అంతేనేమో. అవును, ఇప్పుడు ఏమన్నారు? నా ఫ్రెండ్ని చంపి నేను మిమ్మల్ని అంత చండాలమైన ఆలోచన మీలాంటి చదువుకున్న వాళ్ళకి వస్తుందేమో గానీ నాకు మాత్రం ఒకటే తెలుసండి. నచ్చిన అమ్మాయిని ramma chilakamma అని అడుగుతాను, పదా గోరింకా అందనుకోండి, 5 నిమిషాల్లో పికప్, అరగంటలో pack up, matter finish, chapter close. అది మన క్యారెక్టర్. మీరు నా ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటే నాకేం అభ్యంతరం లేదు, కానీ నాకు 2 రోజులు టైం ఇవ్వండి. విశ్వతో తప్పకుండా తిరిగి వస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం.
ఓ చెమటలు పోసి బాగా చిరాగ్గా ఉంది. స్నానం చేస్తే బెటర్ ఏమో. అరే 401, స్నానానికి నీళ్ళు పెట్టు. అబ్బా, ఈ మీసం ఒకటి మహా చిరాగ్గా ఉంటది. రే, స్నానానికి నీళ్ళు పెట్టావా?
Ready sir.
ఒరేయ్ ఫ్యాక్సు, నీ పని క్లోజురా.
ఇదేమో ఇండియా, ఇది ఆంధ్రప్రదేశ్. మరి హైదరాబాద్ ఎక్కడా? అది ఎక్కడుందో నీకు నేను చెప్తాను రా. రేయ్, నేను స్నానానికి వెళ్ళగానే నా డ్రెస్ వేసుకుని నన్నే మోసం చేద్దాం అనుకున్నావురా? రేయ్ 2319, నువ్వు డ్యూటీ చేస్తున్నావా గాడిదలు కాస్తున్నావురా? వాడిని లోపల నుంచి బయటకు ఎందుకు రానిచ్చావు? మర్యాదగా వాడి బట్టలు పించేసి లోపల దోసేయ్. ఏంట్రా పోజు కొడుతున్నావేంట్రా? పోజు కొడుతున్నావేంటి? అమ్మో, నన్నే కొడతావురా?
కొట్టడం ఏంట్రా, ఫుట్బాల్ ఆడుకుంటావు. ఆయన పోలికలతో ఉన్నావు కదా అని ఆయనలా నటిద్దాం అనుకుంటావా? సింహంలాంటి ఆయన ఎక్కడ, నక్కలాంటి నువ్వెక్కడ? పదరా సెల్లోకి.
నా పక్కనే ఉంటూ నన్నే వెన్నుపోటు పొడుస్తావురా?
వెన్నుపోటేం కర్మ, గుండుపోటే పొడుస్తాను. పదరా
ఏంటయ్యా, ఏంటి మీ గొడవ?
సార్, ఈ బ్రోకర్ బ్రహ్మంగాడు ఇందాక నుంచి వాడే ఫ్యాక్స్ పాప తెగ బిల్డప్ ఇస్తున్నాడు సార్. సార్, వాడి మాటలు నమ్మకండి సార్. వాడి మొహం చూడండి, నా మొహం చూడండి, వాడి పెట్టుడు మీసాలు సార్, కావాలంటే పీకి చూడండి.
షడా, మీసాలు పీకాలట మీసాలు. ఆయన ఎవరనుకున్నావురా? డ్యూటీని ప్రాణంగా ప్రేమించే సిన్సియర్ ఆఫీసర్. పెట్టుడు మీసాలు పెట్టుకోవాల్సిన కర్మ ఆయనకేం పట్టింది? అసలు సిసలైన మగాడంటే ఆ ఫ్యాక్స్ పాపారాయుడే. ఇంకా అలా చూస్తావేంటి? వీడిని లోపలికి తోయ్.
ఒరేయ్, నన్ను చూస్తావేంట్రా?
పదరా.
నేను రా.
ఇప్పటి వరకు మీరు రకరకాల కంఠాలు ధ్వనులు విన్నారు కదా.
గోల్డ్ ఫ్లేక్ సిగరెట్లు
ఎన్ని?
ఒక వ్యక్తి కంఠం అనుకరించడం వెనకున్న టెక్నిక్ ఏమిటంటే, ఆ వ్యక్తి కంఠానికి మూలబీజన ధ్వనేదో తెలుసుకుంటే చాలు, ప్రపంచంలో ఎవరినైనా అనుకరించడం సాధ్యమవుతుంది.
ప్యాకెట్.
ఉదాహరణకి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు,
ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నాడు.
ఇలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు,
జయం మనిషికి జననంతో పాటే మరణం కూడా వెన్నంటి. మనం ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా అది మన బట్టి ఉంటుంది. చివరికి మనం నిద్రపోతున్నా అది మన కోసం కాచుకుంటుంది.
అక్కినేని నాగేశ్వరరావు గారు, అలాగే రావు గోపాలరావు గారు.
ఇదిగోండి విశ్వ మాట్లాడిన క్యాసెట్. మీరు ఎలాగైనా నాకు హెల్ప్ చేయాలండి, తీసుకోండి.
వద్దండి, మీరు ఆమెకు చేయబోయే సహాయం ముందు మీరు నన్ను చేయమని అడిగిన సహాయం పెద్దదేం కాదు. అయినా డబ్బు తీసుకుని చేస్తే సహాయం ఎలా ఉంది? డబ్బు కోసం స్టేజీ ఎక్కి మిమిక్రీ పేరుతో 4 రకాల గొంతులు మార్చి 4 డబ్బులు సంపాదిస్తున్నాను. నా టాలెంట్ ఒక అమ్మాయిలో ఆశను బతికించడానికి ఉపయోగపడుతుందంటే నాకు అంతకంటే ఆనందమే ఉంది. నాకు ఇది ఒక మంచి అవకాశం. మీ పనైనట్లే వెళ్ళిరండి.
వస్తానండి.
మంచిది, thank you.
అబ్బా, చివరికి దొరికారు. ఏంటండి మీరు? మీ పాటికి మీరు ఇల్లు తాళం వేసుకుని వచ్చేసారేంటి? మీకోసం ఊర్లో ఉన్న గుళ్ళన్నీ తిరిగి వచ్చాను. మీరేమో ఇక్కడ వినాయకుడు మొక్కుతున్నారు, నేనేమో అక్కడ శివుడికి మొక్కుని వచ్చాను. ఏదైనా తండ్రి కొడుకులిద్దరూ ఓ మంచి శుభవార్త చెప్పబోతున్నారు. విశ్వ విశ్వ ఎక్కడున్నాడో తెలిసిందండి. నిజమండి. గుర్తుందా, ఆ విఐపిని కలవటానికి ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. ఆ విఐపితో ఏదో బిజినెస్ మాట్లాడుతున్నప్పుడు ఆడికి ఏదో వచ్చిందటండి. సడన్ గా కింద పడ్డాడంట. పాపం చాలా సీరియస్ అయిందంట. పక్కన కూడా ఎవరు లేరు. ఒంటరిగా ఫ్లైట్లో ఎలా పంపించడమని మనోడు తనతో పాటు తప్పనిసరి అమెరికాకు వెళ్లాల్సి వచ్చిందండి. అమెరికాకి వెళ్ళాక కూడా చాలా సార్లు మీకోసం మన ఇంటికి ఐఎస్టీ ట్రై చేశాడంట. అది దొరకలేదు పాపం. లక్కీగా ఈ రోజు బ్రహ్మ నంబర్ గుర్తుకొచ్చి వెంటనే ఫోన్ చేసి నాతో మాట్లాడాడండి. ఇప్పుడే మీతో మాట్లాడాలన్నాడు. మీతో మాట్లాడే వరకు తనకి మనశ్శాంతి ఉండదని చెప్పాడు. మిమ్మల్ని మన ఇంటి ఫోన్ దగ్గర వెయిట్ చేయమన్నాడు. ఓ అరగంట తర్వాత మీతో మాట్లాడటానికి మళ్ళీ చేస్తాడు. వెళ్దామా?
పదండి.
ఎస్.
హలో,
చేపల మందు ఉందా అండి? చేపల మందు అండి. హలో, ఏంటండి బాబు, ఎవరు మాట్లాడేది? హలో, చేపల మందు ఉందా అండి? పురుగుల మందు ఉంది, తిని చేస్తావా? ఫోన్ బెటరా. హలో
కాశీ, నేను.
రే, ఒక్క నిమిషం రా. విశ్వ.
గాయత్రి,
ఏమైపోయారండి? వెంటనే బయలుదేరి వచ్చేసేయండి. నాకు ఇక్కడ చాలా భయంగా ఉంది. అన్నయ్య వదిన నన్ను వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. ప్లీజ్ వచ్చేయండి, వచ్చేయండి.
ఏంటి గాయత్రి మరీ చిన్నపిల్లలా? ఊరుకో. అసలు నేనే పరిస్థితుల్లో అమెరికా వెళ్ళానో నీకు కాశీ చెప్పాడు కదా. వారం రోజుల్లో బిజినెస్ పని పూర్తవుతుంది. అదైపోగానే చాలా పెద్ద అమౌంట్ చేతికొస్తుంది. దాంతో హాయిగా కారు బంగ్లా కొనుక్కోవచ్చు, హ్యాపీగా బతకొచ్చు.
నాకు కారు బంగళా ఏమొద్దు, మీరు కావాలి. మీరు చూపించే ప్రేమ అభిమానం కావాలి. దయచేసి తొందరగా వచ్చేయండి, వచ్చేయండి ప్లీజ్.
అలాగే వీలైనంత త్వరగా వస్తాను. రాగానే పెళ్లి, పెళ్లి కాగానే హనీమూన్. హనీమూన్కి ఎక్కడికి వెళ్ళాలో నువ్వే డిసైడ్ చేయి. Okay my sweetheart, bye.